కొడతాను కొంచెం చేను కరెక్ట్గా పగిలేస్తున్నారు చేను మందు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మందు కొట్టడానికి వచ్చాం పొలానికి. మందు కొట్టుకోండి. ఓకే, నా వీడియోలు ఫస్ట్ చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
అదేగా అప్పుడు కొడతాను వచ్చి ఇంకా లేట్గా వస్తుందిలే.
Okay, thank you. అయితే ఏ తెగులు కోసం అంటే రెట్ట తెగులు. ఇలాగా మనకి ఈ కట్ చేసేస్తూ ఉంటాయి కదా పురుగులు కట్ చేసి వాటికి ఇది ఆ పురుగు కోసం మందు కొడుతున్నాం అనమాట.
ఇలా కట్ చేసే తీయడం కాదు, ఓపెన్ చేసి
చూడండి ఫ్రెండ్స్, మొత్తం 3 ఎకరాలు కొట్టుకొని వచ్చాము, ఇంకా కొద్దిగా ఉన్నది.
రేపు యూట్యూబ్లో పెడతాను అనమాట.
సరిపోయిన మన కుర్రలతోటి మొత్తం ధాన్యం అన్ని నేలపాలైపోతాయి ఫ్రెండ్స్. దయచేసి రైతులైతే అర్థం చేసుకుని స్టార్టింగ్లోనే చూడండి ఫ్రెండ్స్.
పైలట్ బాబా చూడరా మీది కొడదా మందు కాదా?
ఇదిగో పురుగు చూడండి, ఇలాంటి పురుగులు మనకి కొట్టే అవకాశాలు ఉంటాయి.
ఇంటికి వెళ్తా కానీ సాయంత్రం దాకా కింద కింద పదులు కొట్టుకుందా.
అలా జాగ్రత్తగా ముందుగానే మందు కొట్టుకోవడం మంచిది.
ఇక్కడే నీరు ఎలా మాకు వస్తున్నాయి నీరు గంటల గంటల అయిపో
వద్దు పోతాను మధ్యాహ్నం దాని కూడా మీరు
ఓకే ఫ్రెండ్స్, చూడండి
ఎన్ని 15 ట్యాంకులు కదా, 3 రౌండ్లు అయ్యిపోద్ది.
వీడు కూడా
కొట్టింది ఎలాగా మీకు చూపిస్తాను. ఇదిగో ఇలాగా రెట్ట కొట్టడం వల్ల, ఇలా కొట్టడం వల్ల మొత్తం పొలంలో మనం ఉడుచుకున్న ఈ పొలం అంతా వేస్టే. ఇలా మనం కొట్టక ముందే లైట్గా కొట్టేటప్పుడే మనం మందు కొట్టుకోవాలి, లేకుంటే మొత్తం రాలిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా రైతులు ముందుగానే మీరు పొలంలోకి వెళ్ళి ఇలాగ కట్ చేస్తున్నా ఏంటి చూసుకొని వెంటనే మీరు డొంకలో నీట్రా బాబు, పాములు ఉంటాయి కదా,
కాదు కదా.
మోహన్ చూపించు, పోగొడేస్తున్నావు నీళ్ళు. ట్యాంక్ వేస్తే పోద్ది. ఇలా కలుపుకొని ఆ తర్వాత ట్యాంకులు వేయాలి.
నీకన్నా కొండదారు రాజు కూడా బాగా మాట్లాడతాడు కదా, మరి నువ్వు అన్ని సంవత్సరాలు చేస్తాడు వాయిస్ తిన్నా రాదు నీకు.
మన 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 ఏజెన్సీ కుర్రోళ్ళు ఆ పక్క లాంగ్వేజ్ వేరు కదా బా, మాడుగుల సైడ్ వాళ్ళు లాంగ్వేజ్ వేరు, మనదేంటి మనం అల్లూరి సీతారామరాజు బిడ్డలం.
ఇదప్పు ఓ నీ స్ట్రైట్ కదని వేరే విధంగా అర్థం చేసుకోకు. స్ట్రైట్ అంతే.
బయటో బయటో
ఇదే పట్టుకో వీడియో, నేను కూడా పోసుకుంటాను. మీరు కలుపుకోండి, అది కలుపుకోండి. ఫస్ట్ మాకేం కలుపుకో కదా
లేదులే, ఆపేరా. ఒరే అటు సూర్యుడు కనపడతాను,
రాని. దీనికి సెట్ అవుతలేదు ఇది, దీనికి సెట్ అవుతలేదు.
ఆపే. ఇప్పుడు పొలానికి మందు కొడుతున్నాం కదా, అది రెట్ట కొట్టకుండా అనమాట. చూడండి, మొత్తం నలుగురు చేత కొట్టిస్తున్నాం. ఇక్కడ చూడండి, రెట్ట మందు కొట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చక్కగా ఉన్న ఎన్నో ఒకసారి పురుగు కొడితే ఇంకా దీంట్లో సగం సగానికి సగం పోద్ది. మరి అప్పుడు రైతు లాసే కదా అవుతాడు. ఫ్రెండ్స్, మీరు మాత్రం జాగ్రత్త రైతులు.
గట్టిగా కానీ
వెనక్కి వెళ్ళడం మానేసి
తక్కువ
ఆర్మీ జవాన్
అని ఏనుగులా లేగడం.
ఆర్మీ క్యాంప్గా నిజంగా అట్లా ఇట్లా చూడు.
మీరు వద్దారా యూట్యూబ్లో?
రకరాజులు అయిపోతే అప్పుడు అక్కడికి వెళ్తాం. పురుగు దెబ్బలు
పురుగు మందు వేయడానికి కొట్టే
రకరాజులు మళ్ళీ చెప్తాడు బా, పావుడు వేసుకొని వచ్చేస్తాడు.
పురుగు మందు కొట్టినా తగ్గదట దీనికి ఇదే కొట్టాలి దెబ్బకి రెండు కాయలు.
మొత్తం మూడు ఒకసారి వచ్చి ఇది కొంచెం లేటుగా వస్తుంది.
దాన్ని ఫుల్ చేసేయకండి, దానికి కరెక్ట్గా ఇంకా 15 లీటర్లు కరెక్ట్ పోయాలి దానికి.
కంపు కంపు
ఓయ్
స్మెల్ వస్తలే కదా
అక్కడక్కడ తెల్లని కాదు, భూమిలో రాలుతాయి గింజలు, దెబ్బలు.
6 లీటర్ సరిపోద్ది అంటావా బాబాయ్? మరి
చూడు బాయ్, లోతు ఎంత ఎంత చూడు బాయ్,
6 లీటర్ సరిపోద్ది అంటావా?
తీసినారు మూత సరిపోయేది కదా.
చూడు ఎకరం కింద పావు లీటర్ అది చాలు.
ఆ నీళ్ళు పైన ఒకే పైనకు వచ్చేస్తే ఇంకా చూడే మా డాడీ.
ఇది మొత్తం 3 ఎకరాలకి
పోసుకోండి పోసుకోండి అందరం ఒకేసారి వేసుకుండా.
పావు లీటరు 3 ఎకరాల కాదు, అవి రెండు కలిపి 3 ఎకరాలకి అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్,
ఒకటి ఉన్నది కొద్దిగా ఉన్నది.
మేము మందు కొడుతున్నాం
మేము మందు కొడుతున్నాం ఫ్రెండ్స్.
ఓకే మరి
అయినా
ఫ్రెండ్స్. రెట్ట కొట్టేదానికి మందు కొట్టిస్తున్నాం ఇప్పుడు.
ఓకే.
చూడండి ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
వచ్చాడు రైతు బిడ్డ వచ్చిండు.
మా రైతు బిడ్డ వచ్చేసాడు.
అదే మీరు అందరు వేసుకోండి కానీ సత్తుబాగు నాకు మాత్రం ఇయ్యకండి.
మరి అక్కడే కూడా ఉంటది, అవన్నీ దొరికిండాలి. రైతు బిడ్డ పేరు కాడ గుండారం కాడ పొలాలు కొండగా కంపెనీలు ఎంబడి పడ్డాడు.
ఆడ బోధ కాడ నేను పంపుతోటి మాడి కాడ
ఏం చేస్తావు అంతే, తిరిగి తిరిగి ఉండడే ఏసాలు.
కాదు. కంపెనీకి వెళ్తే కట్టుకాడ చేపలు ఎలా పట్టాలో
చేస్తున్నారు
ఇప్పుడే డబ్బులు గీకేసి
చెప్తాడు.
తీరా తీరా
ఇంకా నీ ఏటీఎంతో పల్లెకే
ఏటో చేస్తున్నావా
ఇంకా నీళ్ళు ఇద్దాం.
నా ఏటీఎం తెచ్చుకున్నాను కదా
వినేదా చేయనే ఆర్యాలో
దొంగలించారా?
వినేదా?
వినేసి ఎప్పటికప్పుడు పడతానే ఉన్నాను. అందుకని దానికోసం
ఇద్దరమ్మా ఇద్దరమ్మా.
బాబు. బాగా కొట్టాలి మందు.
మందు పోతుందిరా.
ఇటు ఇదే జమ్ము జమ్ము లాగేస్తుంది.
ఏదేదో పోతుందిరా మందు ఏదో.
ఈ రెండు దాంట్లో ఇంకో ట్యాంక్ అయితే సరిపోతుంది.
లేవు ఏం
డైరెక్ట్ ఓపెన్ వెళ్ళేటప్పుడు మందులు మొత్తం అన్నారు పోసుకొని పోండి బాబాయ్.
ఏది డైరెక్టే అంటారు,
ఈ కాడలాడుతుంది కదా, ఖాళీ అయిపోతే పోసుకొని పోండి, ఖాళీ అవ్వకపోతే ఒక ట్యాంక్ నింపండి మొత్తం అన్నీ.
డైరెక్ట్ కదరా. ఏ డైరెక్ట్ అలా ఫిట్రా మొహం
డైరెక్టే.
డైరెక్టే ఏ
మరి. ఓ అమ్మ బాగున్నారా ఈ పంపు? ఇది ఎవరిది? లింగవుతాను అన్న.
ఎత్తుకోండి ఎత్తుకోండి, మీరు లేట్ చేయకండి.
ఏ ఎవర్రా రే, రారా రే రా.